హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాల కోసం NEET UG 2024 entrance exam రాసి ఫలితాలు వచ్చిన తర్వాత విద్యార్థిని విద్యార్థులంతా కూడా నీట్ paper leakage పై మరియు neet exam మళ్ళీ రీకండక్ట్ చేస్తారా లేకపోతే counselling కొనసాగిస్తారా అని ఆలోచిస్తున్న తరుణంలో ఈరోజు supremecourt లో వాడివేడిగా నీట్ paper leakage పై మరియు counselling పై విచారణ జరిగింది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థులకు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాను. ఈరోజు supremecourt లో జరిగిన ఈ వాడివేడి చర్చలో నీట్ counselling పై supremecourt ఎట్టి పరిస్థితుల్లోనూ counselling కు stay నిరాకరిస్తున్నాము, counselling యథావిధిగా కొనసాగించుకోవచ్చు, కాకపోతే nta paper leakage పై 2 వారాల్లోగా nta వారు దీనిపై మాకు క్లారిటీ ఇవ్వాలి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా nta వారు supremecourt కు ఈ paper leakage విధానంపై మరియు ఏదైతే విద్యార్థులు తల్లిదండ్రులు కేసులు వేశారో దానికి సమాధానంగా 1563 మందికి గ్రేస్ మార్కులు ఏదైతే మేము ఇచ్చామో ఆ విద్యార్థులకు గ్రేస్ మార్కులను రద్దు చేస్తూ జూన్ 23వ తారీఖు వాళ్ళకి మళ్ళీ exam కండక్ట్ చేస్తున్నాము, జూన్ 30వ తారీఖుకి ఫలితాలు కూడా విడుదల చేస్తాము, counselling ను యథావిధిగా కొనసాగిస్తాము అంటూ supremecourt కు వాదనలు వినిపించింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే 23,33,000 మంది exam రాసిన విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ కూడా న్యాయం జరగాలి. ఎందుకంటే తప్పు ఎక్కడ జరిగిందో ఆ తప్పును అక్కడ జరగకుండా అక్కడ యాక్షన్ తీసుకోవాలి. అక్కడ ఆ తప్పు జరిగిన చోట ఆ విద్యార్థులకు మళ్ళీ exam కండక్ట్ చేయాలి. ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడనే మందు వేయాలి. అంతేగాని దేశం మొత్తం మీద 23,33,000 మంది exam రాస్తే ఎంతోమంది కూడా కష్టపడి చదివి విద్యార్థిని విద్యార్థులు రాత్రింబవళ్ళు కష్టపడి చదివి ఈ exam రాసుంటారు. నీట్ ర్యాంకులు విడుదలైన తర్వాత ఎక్కడో ఏదో తప్పు జరిగిందని మొత్తం కూడా ఈ నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయాలి అనటం చాలా చాలా పెద్ద తప్పు.
ఎందుకంటే విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా కాంపిటీషన్ విపరీతంగా ఉంటుంది. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా చాలా ఆందోళన పడుతుంటారు. విద్యార్థులైతే ప్రతి సంవత్సరం కూడా ర్యాంకుల శాతం ఎక్కువగా వచ్చేందుకు చాలామంది విద్యార్థులు బాగా exam చదివి రాస్తున్నారు. ఇటువంటి తరుణంలో మళ్ళీ exam క్యాన్సిల్ చేసి ఆ విద్యార్థులకు మళ్ళీ exam పెడితే దాదాపు కూడా ఇప్పటికీ 38 రోజుల నుండి 40 రోజులు అయ్యింది exam పూర్తయి. దాదాపు కూడా పుస్తకాలు పక్కన పడేసి ఉంటారు. వాళ్ళు మళ్ళీ చదివి రాసి ఆ వాటి ఫలితాలు రిలీజ్ చేయాలంటే దాదాపు మళ్ళీ ఒక 2 నెలల ప్రాసెస్, 2 నెలలు 3 నెలల ప్రాసెస్ ఈజీగా పడుతుంది. ఎందుకంటే exam ఇప్పటికిప్పటికే కండక్ట్ చేసేదానికి వీలు కాదు. మళ్ళీ ఒక 50 రోజులు మినిమం విద్యార్థులకు టైం ఇవ్వాలి. 50 రోజులు టైం తర్వాత exam పెడితే మరొక 40 రోజులు రిజల్ట్ అనౌన్స్ చేసేదానికి టైం పడుతుంది. అంటే దాదాపు కూడా 50 ప్లస్ 40 రోజులు 90 రోజులు టైం పడుతుంది. దాని తర్వాత counselling కి మరో 3 నెలలు టైం పడుతుంది. అంటే దాదాపు కూడా ఇదొక 3 నెలలు, అదొక 3 నెలలు, 6 నెలల కాలం, 6 నెలల కాలం విద్యా సంవత్సరం వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే అంత ఆషామాషీ కాదు neet exam క్యాన్సిల్ చేయటం అంటే. ఎక్కడో ఒకచోట తప్పు జరిగితే దేశం మొత్తం క్యాన్సిల్ చేయాలి అనటం చాలా చాలా తప్పు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడులో ఎక్కడ కూడా ఈ ఎగ్జామ్పై అనుమానాలు లేవు. ఎక్కడా కూడా paper leakage అయినట్టు కూడా సమాచారం లేదు. మరి ఈ 4 రాష్ట్రాల్లో విద్యార్థులు ఎందుకు నష్టపోవాలి? బాగా చదివి కష్టపడి రాసిన విద్యార్థులు ఎందుకు నష్టపోవాలి? ఒక చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క exam విలువ మరియు exam యొక్క అర్హత తెలుస్తుంది. అందుకే కోర్టుల్లో కూడా అంత సామాన్యంగా డెసిషన్ తీసుకోరు. ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పును సవరించుకోవాలని ప్రయత్నిస్తారే కానీ లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయాలని ఎవ్వరూ కూడా చూడరు. ఒక సంస్థ యొక్క ప్రెస్టేజ్ని, ఒక సంస్థ యొక్క గౌరవాన్ని కోర్టులు కూడా తగ్గించాలని చూడవు. కాకపోతే తప్పు అయితే జరిగింది. గ్రేస్ మార్కులు దాదాపు 1563 మందికి ఇచ్చారు. గ్రేస్ మార్కులు ఇవ్వడం తప్పు. ఒకే సెంటర్లో 67 మందికి, ఒకే సెంటర్లో 8 మంది విద్యార్థులు పక్కపక్కనే కూర్చున్న విద్యార్థులకి ర్యాంకులు రావడం తప్పు.
67 మందికి ఫస్ట్ ర్యాంకులు రావడం ఇంకా పెద్ద తప్పు. దీనికి nta వారు ఖచ్చితంగా బాధ్యత వహించి supremecourt కు ఖచ్చితంగా సమాధానం దీనిపైన చెప్పాలి, వివరణ ఇవ్వాలి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేసేది ఏమిటంటే, supremecourt ఈరోజు ప్రకటించిన నిర్ణయం మంచి నిర్ణయమే. అన్నీ ఆలోచించే వాళ్ళు ఇటువంటి నిర్ణయాలు చేస్తుంటారు. గతంలోనూ గత సంవత్సరాలలోనూ కూడా ఇదే విధంగా చాలా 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 మిస్టేక్స్ జరిగాయి. nta వారి నుండి తప్పిదాలు జరిగాయి. నేను కూడా వాటిపైన వీడియోలు పెట్టాను. nta వారిని సంజాయిషి అడిగాను. కేంద్ర ప్రభుత్వాన్ని అజమాయిషి ఎన్టీఏపై చేయవద్దని చెప్పాను. రాజకీయ నాయకులు ఆడే ఆటల్లో విద్యార్థులను బలి చేయొద్దు అని ప్రతిసారి కూడా చెప్తుంటాను. ఎందుకంటే రాజకీయ నాయకులు, డబ్బున్న వాళ్ళు, కార్పొరేట్ కళాశాలలు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వాళ్ళ సంస్థల వాళ్ళ యాజమాన్యాల యొక్క పేరు ప్రతిష్టల కోసం paper leakage డ్రామా ఆడుతుంటారు. ఎలాగోలా తమ విద్యార్థులకు మంచి మార్కులు వచ్చేందుకు ప్రయత్నిస్తుంటారు. వాళ్ళ వాళ్ళ సెంటర్లో ఎలాగైనా విద్యార్థులను మంచి మార్కులతో పాస్ చేయాలని చూస్తుంటారు, మంచి ర్యాంకులు తెప్పించాలని చూస్తుంటారు. కాబట్టి ఇటువంటి తప్పిదాలను ఎవ్వరూ కూడా క్షమించరు. ఎక్కడైతే తప్పు జరిగిందో, ఎందుకంటే ఏ 50,000 మందో, 1,00,000 మందో, లేకపోతే 2 లక్షల మందో exam రాసుంటే దీన్ని క్యాన్సిల్ చేయొచ్చు. కానీ 23.33 లక్షల మంది ఈ exam రాయటం జరిగింది. 13.5 లక్షల మంది పైనే ఎగ్జాములు క్వాలిఫై కావడం జరిగింది. ఇంతమంది జీవితాలను ఒక 1563 మంది విద్యార్థులు ప్లస్ 67 మందికి ర్యాంకులు వచ్చిన కారణంగా ఇంతమందికి అన్యాయం చెయ్యాలి అనుకోవటం చాలా చాలా పెద్ద తప్పు అవుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, supremecourt counselling పై stay నిరాకరించింది, counselling చేసుకోవచ్చు అని చెప్పింది. అదేవిధంగా తప్పు జరిగిన దానిపై ఎన్టీఏను వివరణ కోరింది. nta వారు 1563 మందికి గ్రేస్ మార్కులు ఇచ్చారు. దాన్ని మేము క్యాన్సిల్ చేస్తాము, జూన్ 23వ తేదీ exam కండక్ట్ చేస్తాము, జూన్ 30వ తేదీ రిజల్ట్ అనౌన్స్ చేస్తాము అని supremecourt కు చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ మీకు తెలియాలి కాబట్టి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.